తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మందికి కుజదోషంతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా వివాహ సమయంలో ఈ కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే కూడా భయపడుతూ ఉంటారు.
అవును.
కుజదోషం ఉన్న వాళ్ళని చేసుకోకూడదు అని అంటూ ఉంటారు కదా.
అవును.
అలాంటి టైంలోనే ఇంకో మాట కూడా వస్తుంది. అంటే కుజదోషం ఉన్న వ్యక్తికి కుజదోషం ఉన్న ఇంకో వ్యక్తిని, అమ్మాయిని అబ్బాయిని లేదా చేస్తే వాళ్ళకి జంట బాగుంటుంది అని కూడా అంటూ ఉంటారు.
అవును.
నిజానికి కుజదోషం అంటే ఏంటి? ఇది అంత ఎక్కువగా ప్రభావం చూపిస్తుందంటారా వివాహ విషయంలో? ఇది ఎలా వస్తుంది?
తప్పకుండా అమ్మ. కుజుడు మెయిన్గా ఏంటంటే ప్రతి గ్రహం ఒక్కొక్క ఇంపాక్ట్ ఉంటుంది, ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. కుజుడు మటుకు ఏంటంటే బ్రేక్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు బుధుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, బుధుడు అన్నదమ్ములు, ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ అన్నమాట. సో కుజుడు బుధుడితో కలిసి ఉంటే అన్నదమ్ముల మధ్యన దెబ్బలాట, అలాగే ఫ్రెండ్స్ మధ్యన దెబ్బలాట, అలాగే బిజినెస్ కారకుడు కూడా బుధుడు కాబట్టి బిజినెస్లో ప్రాబ్లం, అలాగే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, బుధుడు ల్యాండ్ కూడా సంబంధించబడు. సో ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండడం, అలాగే కోర్టు కేసులు ఉండడం, ఎవరో దాన్ని కబ్జా చేయడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అందుగురించి కుజుడు ఎక్కడున్నా ఎవరితో ఉన్నా కూడా ఇబ్బందే. అలాంటి కుజుడు ముఖ్యంగా వివాహ విషయంలో ఇంకా ఇబ్బంది కలగజేస్తాడు. దాని పేరే కుజదోషం అంటారు. సాధారణంగా కుజుడు మామూలుగా ఈ పన్నెండు రాసులు ఉంటాయి కదా, మన లగ్నం నుంచి లెక్క పెట్టాలండి ఏదైనా సరే. చదువు కానీ, ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, ఆయుష్ కానీ, గృహం కానీ, వాహనం కానీ, ఫారెన్ టూర్, ఏది లెక్క పెట్టి ఏది చెప్పినా జ్యోతిష ప్రకారం మన లగ్నం నుంచి ఏ గ్రహం ఏ స్థానంలో ఉన్నారనే దాన్ని బట్టి చెప్పాలి. కాబట్టి మన లగ్నం నుంచి లెక్కెట్టినప్పుడు ఒకటో స్థానం, రెండో స్థానం, నాలుగో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, వ్యయ స్థానం, పన్నెండో స్థానం, ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కనుక దాన్ని కుజదోషం అంటారు. ఉదాహరణకి లగ్నంలో ఉంటే కనుక లగ్నాన్ని చూసుకుంటాడు, మళ్ళీ సప్తమ దృష్టి కూడా ఉంటుంది కాబట్టి సప్తమ స్థానాన్ని చూస్తాడు. సప్తమ అంటేనే భర్త లేదా భార్య స్థానం. మళ్ళీ అష్టమ అంటే కనుక ఆయుష్, అలాగే మరణం, అలాగే మెయిన్గా యాక్సిడెంట్స్, ఇవన్నీ అనమాట. ఆడవాళ్ళకైతే మాంగళ్య స్థానం అన్నమాట. కాబట్టి ఈ లగ్నంలో ఉంటే ఈ సెవెంత్ ఎయిత్ హౌస్ని చూస్తాడు, లగ్నాన్ని చూస్తాడు. అలాగే ద్వితీయ స్థానంలో ఉంటే కుటుంబ స్థానం అంటారు రెండో స్థానాన్ని. కుటుంబ స్థానంలో కనుక కుజుడు ఉంటే కనుక విపరీతమైన అది కూడా కుజదోషం అన్నట్టే. సో కుటుంబానికి ప్రాబ్లమ్స్ రావచ్చు, కుటుంబం అంటే భార్యాభర్తల మధ్యన మన మనస్పర్ధలు రావచ్చు, ఇవన్నీ. అలాగే నెక్స్ట్ చతుర్థ స్థానం. చతుర్థ అంటే మనకి సౌఖ్య స్థానం, గృహస్థానం అన్నమాట. సో గృహంలో మనం భార్యాభర్తలే ఉంటారు కాబట్టి సుఖ స్థానం కూడా అయింది కాబట్టి అక్కడ ఇబ్బందులు కలిగేందుకు అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సప్తమ స్థానం. సప్తమ అంటేనే భర్త లేదా భార్య, అలాగే వై వైవాహిక జీవితం, అలాగే వివాహ స్థానం, ఇవన్నీ కూడా సప్తమం. కాబట్టి సప్తమంలో ఉంటే అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కుజదోషం అన్నట్టే. అలాగే అష్టమం, అష్టమం అంటే ఇందాక చెప్పుకున్నాం ఎయిత్ హౌస్. ఎయిత్ హౌస్ అంటే కనుక మాంగళ్య స్థానం ఆడవాళ్ళకి, అలాగే మెయిన్గా యాక్సిడెంట్ స్థానం, ఆయుష్ స్థానం, ఈ మూడు స్థానాలు అష్టమం.
Eighth house.
కాబట్టి అష్టమంలో ఉంటే కూడా విపరీతమైన కుజదోషం అన్నట్టు. కాకరిగా పన్నెండో స్థానం. పన్నెండవ స్థానం అంటే ఖర్చు స్థానం, నిద్ర స్థానం, ఇవి రెండే మెయిన్గా. కానీ మెయిన్ ఏంటంటే నిద్ర, సౌఖ్యం, మనం రాత్రి అంతా ఉండే ఇదంతా కూడా పన్నెండో స్థానం కాబట్టి అక్కడ కూడా మనకి ఇబ్బంది కలుగుతుందన్నమాట. కాబట్టి ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కనుక కుజదోషం అంటారు. ముఖ్యంగా నేను గ్రహించింది అంటే నా అనుభవం రీత్యా ఏంటంటే నాకు ముప్పై ఏళ్ళ అనుభవం ఉందండి. సో వివాహాలు ఒక ఐదు వేల వివాహాల దాకా చెప్పాను ఇప్పటివరకు. ఒక లక్ష మ్యాచ్ మేకింగ్స్, లక్ష పొంతనలు చూశాను. కాబట్టి నా ఇది ప్రకారం అంటే ముఖ్యంగా నా ఏడో స్థానం, ఎనిమిదో స్థానం చాలా డేంజర్ అండి. సప్తమం, అష్టమం. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు అంటే ఆరు ప్లేసెస్లో ఆల్రెడీ ఉన్నాయి కుజ కుజదోషం. మళ్ళీ ఈ కుజదోషం వాడిని కుజదోషం ఇచ్చి చేయాలంటే మళ్ళీ ఈ సిక్స్ వాడిని ఇంకో సిక్స్ వాళ్ళని ఇచ్చే చేయాలి.
And
so మీకు అసలు దొరకరు కూడా. సో అలా మీకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే మామూలుగా వివాహం చేయడం ఎందుకంటే ఎంత కష్టం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోత్రం కలవకూడదు, అలాగే నక్షత్రాలు బాగా కలవాలి, ఇది కాకుండా షష్టాష్టకాలు అవ్వకూడదు, రాసులు, అలాగే లగ్నాలు కూడా షష్టాష్టకాలు ద్విద్వాదశాలు అవ్వకూడదు, అలాగే నైధాంతాలు అవ్వకూడదు.
correct. నక్షత్రం.
సో ఇలా మీరు ఫిల్టర్ చేసే కొద్ది మళ్ళీ ఇక్కడ కుటుంబ స్థానం, సంతాన స్థానం, ఆరోగ్య స్థానం, ఆయుష్, ఇవన్నీ వెతికేటప్పుడు మీకు ఐదే నాలుగో దొరుకుతాయి. ఈ ఐదు నాలుగులో అతనికి మంచి చదువు, ఉద్యోగం, అలాగే ఈ అలవాట్లు ఉండకుండా ఉండడం, వాళ్ళ ఫ్యామిలీలో ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడం, ఇన్ని మ్యాచ్ అవ్వాలంటే అసలు మ్యాచ్ అవ్వదు. కాబట్టి అంత డెప్త్కి వెళ్లకుండా ఉండాలి. సప్తమ అష్టమంలో మటుకు కుజుడు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కుజదోషం అండి. ఎందుకంటే ఈ సప్తమ స్థానాన్ని చెప్పే కానీ భార్య లేదా భర్త స్థానం, అలాగే వైవాహిక జీవిత జీవితం గురించి చెప్పే స్థానం, అలాగే ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉంటాయి, ఇవన్నీ కూడా చూసే స్థానం కూడా సప్తమ అయిందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా సప్తమ స్థానంలో అస్సలు కుజుడు ఉండకూడదు. అలాగే అష్టమ స్థానంలో ఇంకా ఉండకూడదు, ఎందుకంటే అది మరణం, ఆయుష్, అలాగే యాక్సిడెంట్ స్థానం కాబట్టి అస్సలు అందులో ఉండకూడదు. ఇంకోటి సాధారణంగా ఏంటంటే అందరూ కుజదోషం ఉన్న వాళ్ళకి, అంటే మీరు అడిగిన ప్రశ్నే, కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఇచ్చి చేయాలని. కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఇచ్చి చేయాలి మంచిదే, కానీ ఒక్క రెండు మటుకు మెయిన్ అంటే సప్తమ స్థానంలో ఉన్న కుజుడిని సప్తమ స్థానంలో ఉన్న కుజుడితో చేయకూడదు. అలాగే సప్తమ స్థానంలో ఉన్న కుజుడిని సప్ అష్టమ స్థానంలో కుజుడున్న వ్యక్తికి చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఒక హండ్రెడ్ స్పీడ్లో ఒక వ్యక్తి వస్తాడు బండి మీద, ఇటు నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ స్పీడ్లో వస్తాడు. వాళ్ళిద్దరు గుద్దుకుంటే ఇద్దరు చనిపోతారు, ఇద్దరు ఉండరు.
యాక్సిడెంట్.
అదే హండ్రెడ్లో వస్తున్నాడు వీడు, అంటే ఫస్ట్ హౌస్లో ఉన్నా, సెకండ్ హౌస్లో ఉన్నా, ఫోర్త్ హౌస్లో ఉన్నా, ట్వెల్త్ హౌస్లో ఉన్నా వీడు సప్తమంగానే అష్టమంగానండి ఈ స్థానం ఉన్న వ్యక్తి తను ఇతను హండ్రెడ్ స్పీడ్లోనే ఉంటాడు. ఎందుకంటే సప్తమ అష్టమం అంటే హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి.
Hundred. ఓకే.
వీడు one first house, second house, fourth house, twelfth house ఉన్న వ్యక్తితో వచ్చారనుకోండి, వీడు థర్టీ స్పీడ్లోనే ఉంటాడు.
Twelfth house. ఓకే.
సో వీడు బతుకుతాడు, వీడు బతుకుతాడు, ఎవరికేం కాదు. కొంచెం చిన్న చిన్న దెబ్బలాటలు ఉంటాయి. ఎందుకని ఆల్రెడీ సప్తమాష్టమంలో సప్తమ స్థానం లేదా అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ ఇబ్బంది ఎలా కలిగిస్తాడు.
ఉన్నారు కాబట్టి
ఈ తక్కువ వ్యక్తితోటి ప్రాబ్లం ఉండదు కాబట్టి వీళ్ళకి ఇచ్చి వివాహం చేయాలి.
చేయాలి.
కాబట్టి మెయిన్ పాయింట్ అంటే సప్తమ స్థానంలో ఉన్న కుజుడిని సప్తమ స్థానం కానీ అష్టమ స్థానంలో ఉన్న కుజుడితోటి వివాహం చేయకూడదు.
ఓకే.
అలాగే అష్టమ స్థానంలో ఉన్న కుజుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని అవతల వ్యక్తి సప్తమం కానీ అష్టమం కానీ వివాహం చేయకూడదు. అలా చేస్తే కనుక చాలా దోషం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు సరే, వివాహం అనేది కుజదోషం ఉన్న వాళ్ళు ఏ ఏ ముఖ్య విషయాల్ని పాటిస్తూ ఇంకో కుజదోషం ఉన్న వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకోవచ్చు అనేది తెలియజేశారు. కానీ పూర్తిగా ఇప్పుడు కుజదోషం ఉన్న వాళ్ళు ఏ పరిహారాన్ని పాటిస్తే కనుక సమస్య నుంచి బయటపడవచ్చు, కుజదోషం నుంచి బయటపడవచ్చు అంటారు?
తప్పకుండా ముందు కుజుడి యొక్క స్థానం మనం చూసుకోవాలి. మన జాతకరీత్యా కుజుడు ఎక్కడ ఉన్నాడు చూసుకోవాలి. ఇప్పుడు మనం అనుకున్న ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కనుక కుజుడు ఉన్నా, అంటే సప్తమ అష్టమ సెవెంత్ కానీ ఎయిత్ కానీ ఉంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు కాబట్టి వీరు మటుకు ఖచ్చితంగా ప్రతి మంగళవారం ఫస్ట్ పాయింట్ ఉపవాసం ఉండాలండి.
మంగళవారాలు.
మంగళవారం, ఎందుకంటే అది లైఫ్ లాంగ్ ఉండాలి.
అలా ఎన్ని మంగళవారాలు? Life long.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్ కాకుండా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వైవా వివాహం త్వరగా అవుతుంది, వైవాహిక జీవితం బాగుంటుంది, యాక్సిడెంట్స్ అవ్వదు, సర్జరీలు జరగవు, మన రక్తం కళ్ళ చూడము. అలాగే కుజుడు బ్రదర్స్ కూడా కారకుడు, అన్నదమ్ములు కూడా కారకుడు. మనం ఇవన్నీ ఉపవాసం కానీ మంచిగా ఉండడం అన్నదమ్ములతో కూడా చాలా బాగుంటుంది, అన్నదమ్ములు కూడా సక్సెస్ అవుతారు.
బాగుంటారు.
ఇలా ఒక పది పాయింట్లు ఉన్నాయండి. ఈ ఆడవాళ్ళు కూడా ఏంటంటే ప్రస్తుతం హెమోగ్లోబిన్ కౌంట్ తక్కువగా ఉండడం, అలాగే పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, ఇలా ఏవో పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతాయి.
Health problems.
ఇవన్నీ కూడా కుజుడే అధిపతి అండి.
Okay.
రక్తానికి ఈ టైంకి అవ్వడం ఇవన్నీ కూడా. సో ఈ కుజుడు ఇవన్నీ రిలేటెడ్ కాబట్టి మీరు ముందుగానే ఉపవాసం ఉన్నారనుకోండి, చిన్న వయసు ఒక పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నారనుకోండి వయసు చిన్నప్పటి నుంచి, సో మెల్లగా దోషం తగ్గుకుంటూ వస్తుంది. అప్పుడు మీ ఆరోగ్యం బాగుంటుంది, వైవాహిక జీవితం బాగుంటుంది, యాక్సిడెంట్స్ అవ్వదు, మంచి సంతానం కలుగుతుంది, మీ హెమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుంది, మీకు ఏ దెబ్బలు తగలవు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఆరోగ్యము బాగుంటుంది.
సో ఫస్ట్ ఉపవాసం. సెకండ్ వచ్చేసి సేమ్ కాలసర్పదోషంలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుతూ ఉండడం.
చదువుకోవడం.
అలాగే ముఖ్యంగా వీరు కూడా పొట్లకాయ తినకుండా ఉంటే మంచిది, ఎందుకంటే వీళ్ళకి వివాహం త్వరగా అవ్వాలి, వివాహంలో ఇబ్బందులు ఏమి ఉండకుండా ఉండాలి కాబట్టి. అలాగే ముఖ్యంగా వీరు ఈ కుజదోషం ఉన్న వాళ్ళు పగడం కూడా పెట్టుకోకూడదండి. సో సాధారణంగా అంటే ఆడవాళ్ళు కూడా చాలామంది చాలామంది పెట్టిస్తూ ఉంటారు ఈ పగడం పెట్టుకోండి, అది వివాహం త్వరగా అవుతుంది. ఆడపిల్లలు కుజుడు భర్త కారకుడు ఎవరికైతే సరే, ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే శుక్రుడు భార్య కారకురాలు. సో ముందే మీరు స్టోన్ పెట్టేయడం వల్లనే సో పెళ్లి కాకుండానే అతను ఆహ్వానించినట్టు మాట.
సో మీకు ఇందాక ఏమనుకున్నాం మన కుజుడు అన్నిటికీ బ్రేక్స్ కారకుడు అనుకున్నాం.
ఓకే,
సో మీరు ముందుగా పగడం పెట్టుకోవడం ద్వారా వివాహ ఆలస్యం అవడం, కుదిరింది క్యాన్సిల్ అవ్వడం, గడప దాకా వచ్చింది క్యాన్సిల్ అవ్వడం, పెళ్ళే కాకపోవడం, ఇక విరక్తి రావడం, కోపం.
బ్రేక్స్ పడుతుంటాయి.
మీరు ఎప్పుడైతే కుజుడు చాలా కోపోద్రేక అనమాట, కుజుడు చాలా ఫైరీ ప్లానెట్. సో మీరు పగడం పెట్టగానే ఆల్రెడీ కోపిస్తవాడు అనుకోండి, ఇంకా కోపం పెరిగిపోతుంది, అనవసరంగా అనర్థాలు వస్తాయి, దెబ్బలాట్లు వస్తాయి, ఈ పెళ్లి బ్రేక్ అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఇంకా కోపం పెరుగుతుంది.
కాబట్టి అస్సలు పగడం అనేది పెట్టకూడదు, ఖచ్చితంగా చూసి పెట్టించాలి.
పెట్టకూడదు.
అందుకే వివాహ అనంతరం భర్త బాగుండాలి, భర్తకి ఏం ప్రాబ్లం ఉండకుండా ఉండాలని చెప్పి మంగళసూత్రాల్లో అక్కడ చేయిస్తారు పగడమును ముత్యాలు పెట్టుకోండి అని. ఆ పెళ్ళి అయిన తర్వాత పెట్టుకోమంటారు కానీ పెళ్ళికి ముందు కాదు.
పెట్టుకోమంటారు. ఇది పెళ్ళైన ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు మటుకు ప్ర ఆడవాళ్ళు మటుకు ప్రతి ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు.
మీరన్నట్టు ముత్యం పగడం ఆడవాళ్ళు.
ఎందుకంటే భర్త కారకుడు కుజుడు కాబట్టి ఫస్ట్ ఆల్ భర్త బాగుండాలి, వీళ్ళ ఆరోగ్యం బాగుండాలి, ఈ నెలసరి ఏం ప్రాబ్లం ఉండకుండా ఉండాలి, హిమోగ్లోబిన్ కౌంట్ పెరగాలి, ముఖ్యంగా అన్ని విధాలు కూడా ఇది హెల్ప్ అవుతుందండి.
బాగుండాలి.
కాబట్టి ఇది నెక్స్ట్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం రోజు చదువుకోవడం, ప్రతి మంగళవారం వీలవుతాయి అంటే మనకి ఈ పని అయ్యేదాకా అండి, కనీసం వివాహం సంతానం కలిగేదాకా మనకి పని అయ్యేదాకా మనకు ఖచ్చితంగా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం.
చదువుకోవడం.
అలాగే ఇందాక చెప్పుకున్నట్టు మోపిదేవి తిరుత్తణి, అలాగే స్కందగిరి, అలాగే కుక్కి సుబ్రహ్మణ్యం, పళని ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఎప్పుడైనా ఏడాదికి ఒకటి వెళ్తే కనుక చాలా బాగుంటుంది.
స్కందగిరి.
అలాగే వీలైతే నలభై ప్రదక్షిణాలు చేస్తే కూడా చాలా మంచిది అనుకున్నాం. అలాగే మనకి పొట్లకాయ కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. ఈ పగడం కూడా చూసి పెట్టుకోవాలి, ఇబ్బంది అయితే కనుక అస్సలు పెట్టుకోకూడదు. అందుకే ఖచ్చితంగా జ్యోతిష్యులను అడిగి ఇద్దరు ముగ్గురిని అడిగితే మంచిది. అంటే మనం ఇప్పుడు చిన్న సర్జరీ చిన్న అనారోగ్యం చేసినా ముగ్గురు నలుగురు డాక్టర్లను వెళ్ళి కనుక్కుంటున్నాం, నెక్స్ట్ ఏం చేయాలని నెక్స్ట్ ఏం చేయాలి ఎలా అని.
కన్సల్ట్ అవుతాం. అవును,
సో అలాగే ఇది లైఫ్ సంబంధించింది అనమాట, వివాహం కానీ సంతానం.
కరెక్ట్.
సో కనుక్కొని జాగ్రత్తగా అవసరమైతేనే పెట్టుకోవాలి. నాకు తెలిసినంత నైంటీ పర్సెంట్ పెట్టుకోకపోవడం ఉత్తమం. పెళ్ళి అయిన తర్వాత కావస్తే అది కూడా అవసరం అయితే కనుక పెట్టుకుంటే ఉత్తమం.
ఓకే. ఇంకా అలాగే పూలు తెంపడం వల్ల కూడా కుజదోషం వస్తుందంటారా? అది నిజమేనా గురుగారు?
అలా ఏం లేదండి, అవన్నీ ఏం లేదు,
పూలు తెంపి అంటే తెంపిన పూలతో పూజించడం వల్ల?
అలా ఏం లేదండి అవన్నీ.
అదేం లేదు.
అదే చెప్తున్నా, ఎప్పుడు ఎంత డెప్త్కి వెళ్ళే కొద్దీ అంత అనవసరమైనది అనమాట.
ఓకే,
అనవసరంగా అంత అక్కర్లేదు. ఈ చిన్న చిన్న పరిహారాలు, అతి చిన్న పరిహారాలు ఇందులో ఏ ఇంకోటి కుజుడు మెయిన్గా కుజుడు నిజంగా ప్రాబ్లం అంటే కనుక కుజుడికి ఏడు వేల సార్లు జపం చేయించి కేజీ పావు కందిపప్పు, ఒక ఎర్ర లుంగి, ఒక వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక కుజుడి యొక్క దోషం అంతా కూడా తొలగిపోతుంది.
పాటించుకుంటే సరిపోతుంది. ఇది లైఫ్లో ఒకసారి చేసుకోవచ్చు.
ఇది లైఫ్లో ఒకసారి చేస్తే సార్, లైఫ్లో ఒకటే కాదండి, ప్రతి మూడేళ్ళకి ఒకసారి. అంటే ఈ వివాహం ప్రాబ్లమ్స్, సంతానం ప్రాబ్లమ్స్, ఆరోగ్యం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ప్రతి మూడేళ్ళకి ఒకసారి చేస్తే చాలా మంచిది. అలా వీలైతే కనుక ఎప్పుడైనా సరే ఏదో ఒక మంగళవారం రోజున పురోహితుడు డైరెక్ట్గా ఈ జపం చేయించలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు కేజీ పావు కందిపప్పు, ఒక వంద రూపాయలు క్యాష్ పురోహితుడికి దానం ఇస్తే కనుక ఒక మంగళవారం రోజున చాలా మంచి జరుగుతుంది. అలా ఒక ఒక ఆరేడు మంగళ మంగళవారాలు చేశారనుకోండి, వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
కుజదోషానికి సంబంధించి చాలా విషయాలు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సో చూస్తున్నారు కదండి, వివాహం విషయంలో ముఖ్యంగా కుజదోషం ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. లైఫ్లో కూడా చాలా విషయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి కుజదోషం ఉన్న వాళ్ళు ఏ పరిహారాలు పాటించుకోవాలి, అలాగే చిన్న చిన్నగా remedies ఏ విధంగా పాటించుకోవాలి ఆహారం విషయంలో, అలాగే డైలీ దైవ దర్శనాన్ని చేసుకోవడం, ఇలా చాలా పాయింట్స్ చెప్పారు గురుగారు. ఇవన్నీ కూడా కుజదోషం ఉన్న వాళ్ళు పాటిస్తే ఆ సమస్య నుంచి కాస్తైనా ఉపశమనం పొందే అవకాశం, లేదంటే పూర్తిగా ఉపశమనం పొందే అవకాశాలు అనేవి ఉన్నాయని తెలియజేస్తున్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.